Latest movie updates కోసం యూట్యూబ్లో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు. అనుష్క ఈ పేరుతో పిలవడం కన్నా దేవసేన అంటే ప్రేక్షకులకు, అనుష్క ఫ్యాన్స్కి చాలా ఇష్టంగా ఉంటుందేమో. కాలం ఎప్పుడు ఎవరికి ఎటువంటి పరిస్థితుల్ని, అవకాశాల్ని ఇస్తుందో చెప్పడం చాలా కష్టం. ఇప్పుడు ఇదంతా ఎందుకంటే ఒకప్పుడు ఎక్కడైతే అనుష్క వద్దన్నారో ఇప్పుడు ఆమె డేట్స్ కోసం ఎదురు చూస్తున్నారు. యోగా టీచర్ నుండి నాగార్జున సూపర్ సినిమాతో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది అనుష్క అలియాస్ స్వీటీ. ఆ తర్వాత తెలుగు, తమిళ్లో స్టార్ హీరోల సరసన జతకట్టి అరుంధతి, రుద్రమదేవి వంటి లేడీ ఓరియంటెడ్ సినిమాలు చేసి నేటి కథానాయకులకు స్ఫూర్తిగా నిలిచారు. కర్ణాటకలోని మంగళూరులో జన్మించిన అనుష్కకు ఫస్ట్ కన్నడ సినిమా కోసం ఫోటోషూట్ చేశారట. అయితే ఏమైందో ఏమో గానీ ఆ సినిమాలో ఛాన్స్ రాలేదని సమాచారం. అక్కడ ఛాన్స్ మిస్ అయినా ప్రస్తుతం అందరి మనసులో దేవసేనగా చెరగని ముద్ర వేసుకుంది అనుష్క. ఇంతకంటే ఇన్స్పిరేషన్ మనకేం కావాలి చెప్పండి. కానీ ఇప్పటి వరకు ఒక్క కన్నడ సినిమాలో కూడా అనుష్క నటించకపోవడం విశేషం.